నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్ ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీకి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అట్లాగే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలు లేఖ రాశారు. అంటే అత్యవసరంగా పార్లమెంట్ ఉభయ సభలు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళు లేఖలో విజ్ఞప్తి చేశారు. వీలైనంత త్వరగా ఏర్పాటు చేసి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం ఎల్లప్పుడూ కలిసి నిలబడతామని చూపించాలని లేఖలో rahul gandhi కోరుతూ ఉన్నారు. సో ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మందికి నివాళులర్పించేందుకు సమావేశం ఏర్పాటు చేయాలన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారత పార్లమెంట్ సాక్షిగా తీసుకోవాల్సినటువంటి చర్యలపై చర్చించాలని లేఖలో ఇవాళ మోదీని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే పహల్గాం దాడి జరిగినటువంటి వెంటనే తర్వాత రోజు సిడబ్ల్యూసి సమావేశం నిర్వ ఏర్పాటు చేశారు కాంగ్రెస్ పార్టీ. అట్లాగే పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ కూడా తీర్మానం కూడా చేశారు. సో ఇప్పుడు భారత ప్రభుత్వం తీసుకునే అన్ని చర్యలకు తాము మద్దతుగా ఉంటామని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం కూడా నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత జరిగినటువంటి అఖిలపక్ష సమావేశానికి కూడా rahul gandhi, మల్లికార్జున ఖర్గేతో పాటుగా అన్ని పార్టీల నేతలు హాజరయ్యారు. ఆ సమావేశంలో కూడా భారత ప్రభుత్వం చేపట్టే చర్యలన్నిటికీ మద్దతు ఉంటుందంటూ కూడా కొంత మోదీకి సపోర్ట్గా అండగా నిలుస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వెంటనే చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ కోరుతోంది. అయితే అఖిలపక్ష సమావేశానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కాకపోవడాన్ని మల్లికార్జున ఖర్గే తీవ్రంగా తప్పుపడతారు. మొత్తం మీద ఇప్పుడు స్పష్టంగా పార్లమెంట్ ఉభయ సభలు నిర్వహించి ఉగ్రవాదం పైన ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి, ఏ విధంగా చర్యలు ముందుకు వేయాలి, ఎటువంటి అడుగులు వేయాలంటూ కూడా స్పష్టంగా ఇవాళ నరేంద్ర మోదీని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.